Hi, good morning. I am Doctor Karthik, consultant orthopedic surgeon from Life Hospital, Chirala. Today we are discussing about diabetic foot. అసలు ఈ diabetic foot ఎందుకు వస్తుంది? What are the reasons for diabetic foot? ఇది రావడానికి most common reason in India is due to సరిగ్గా పాదరక్షణలు సరిగ్గా వేసుకోకపోవటం, నెక్స్ట్ మరియు సరిగ్గా బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేకపోవటం, అండ్ మరియు అండ్ స్మోకింగ్. అండ్ ఈ డయాబెటిక్ ఫుట్లోకి వచ్చేసరికి the most after China తర్వాత మన ఇండియాలోనే సెకండ్ మోస్ట్ కామన్గా వచ్చే డిసీజ్ అనమాట ఈ డయాబెటిక్ పీపుల్లో. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే బేసికల్లీ diabetic foot రావడానికి కారణం most common causes due to vasculopathy అనమాట. సో షుగర్ లెవెల్స్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల మన ఫుట్లో ఉండే స్మాల్ వెజల్స్ డ్యామేజ్ అవ్వటం, మరియు న్యూరోపతి, నర్వ్స్ డ్యామేజ్ అవ్వటం వల్ల వాళ్ళకి సరిగ్గా సెన్సేషన్ తెలియకపోవటం. సో అలా తెలియ సెన్సేషన్ తెలియకపోవటం వల్ల వాళ్ళకి కింద అల్సర్లు ఫామ్ అవటం. సో ఆ అల్సర్లు ఫామ్ అయ్యి అది కాస్త ఇన్ఫెక్ట్ అయిపోవటం, ఒకసారి వాళ్ళకి ఆ అల్సర్లోకి ఈగలు వెళ్ళిపోయి చిన్న చిన్న మ్యాగట్స్ గుడ్లు పెట్టేసి అవి ఇంకా అల్సర్ని పెద్ద పెద్దగా చేయటం. సో ఇవన్నీ వాళ్ళకి తెలియకుండా జరిగిపోతూ ఉంటాయి. And most important thing is వాళ్ళకి ఫస్ట్ అక్కడ ఉన్న డాక్టర్స్ కానీ చిన్న చిన్న మామూలుగా ఇప్పుడు పల్లెటూర్లు ఎక్కువగా ఇది ఎక్కువ వస్తూ ఉంది. ఈ పల్లెటూరుల్లో వీళ్ళకి సరిగ్గా తెలియదు అనమాట. అంటే డైలీ ఫుడ్ కేర్ ఎలా తీసుకోవాలి, నెక్స్ట్ లైక్ షూస్ వేసుకోవటం, సా ఉలెన్ సాక్సెస్ వేసుకోవటం, ఆ ఉలెన్ సాక్సెస్ వేసుకొని డైలీ రొటీన్గా మార్చుకోవటం, ఇవన్నీ తెలియకపోవటం వల్ల వాళ్ళకి ఈ diabetic foot అనేది చాలా ప్రమాదకరంగా మారుతుంది. అది ఎంతవరకు వెళ్తుందంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళ కాలు వాళ్ళ కాళ్ళు తీసేయడం కానీ, నెక్స్ట్ వేళ్ళు ఫింగర్స్ నల్లగా అయిపోయి వేళ్ళు తీసేయడం కానీ దాని వరకు వెళ్తుంది. అండ్ ఈ డయాబెటిక్ ఫుట్లో మనం ప్రతిరోజు మనం వీళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే మనకి కాళ్ళకి కట్స్ ఏమైనా ఉన్నాయా లేదా, లేకపోతే కొంతమందికి ఏమో కింద ఆన్లు అంటారు అనమాట, కాన్స్. సో కాన్స్ ఫామ్ అవటం, నెక్స్ట్ అవి వాళ్ళకి వాళ్ళే షార్ప్ ఆబ్జెక్ట్స్తో తీసేసుకోవటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు అనమాట. సో అలా చేయటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే అది అల్సర్ లాగా ఫామ్ అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ షుగర్ లెవెల్స్లో కంట్రోల్ కంట్రోల్ లేకపోవటం. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు డైలీ చెకప్స్ కానీ మంత్లీ చెకప్స్ కానీ బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్ చేసుకోకుండా దగ్గరలో ఉన్న మెడికల్ షాప్స్కి వెళ్ళి మందులు తీసేసుకోవటం, నెక్స్ట్ డాక్టర్ గారిని సంప్రదించకపోవటం, ఇవన్నీ మోస్ట్ కామన్ రీజన్స్. అండ్ మేము కూడా ఒక కేసు చూసామండి. ఒక ముప్పై ఏడు సంవత్సరాల మహిళ అనమాట. చిన్న ఆని ఫామ్ అయ్యింది, అక్కడి నుంచి చిన్న హోల్ లాగా పడింది అనమాట. హోల్ లాగా పడిపోయి మొత్తం పాదం మీదకంతా ఇన్ఫెక్షన్ వచ్చేసి వన్ మంత్ తను మాత్రం మోస్ట్ మెడికల్ షాప్కి వెళ్ళటం, మందులు తీసుకోవటం, రావటం. It is అంటే చదువుకున్న వాళ్ళే కానీ నెగ్లిజెన్స్ అనమాట, ఎందుకులే డాక్టర్ దగ్గరికి వెళ్ళటం ఎందుకు అది అని. కానీ ఖచ్చితంగా ఇది చాలా ప్రమాదకరమైన వ్యాధి after most of the cancers కన్నా. ఎందుకంటే ఒక్కసారి ఈ కండిషన్ వస్తే కనుక వాళ్ళకి సోషియో ఎకనామిక్గా కానీ, అంటే హాస్పిటల్ బెడ్ రిడన్ కానీ బెడ్ రిడన్గా కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ చాలా బర్డన్గా ఉంటుంది. Because of it is a long treatment. And also అందరూ ఒక డాక్టరే కదండి ఇది ట్రీట్ చేయడానికి, లైక్ న్యూరో ఫిజిషియన్స్ కానీ, physician and orthopedic surgeon surgeon వీళ్ళందరూ అవసరం ఉంటుంది. And plastic surgery also. So ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇప్పుడు కొంతమందికి ఏమవుతుందంటే ఈ డయాబెటిక్ అల్సర్ త్వరగా హీల్ అవ్వదు, అది మోస్ట్ కామన్ రీజన్. సో ఇది హీల్ అవ్వకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. సో దాంతోపాటు ఇప్పుడు అది it takes very long time. And ఈ డయాబెటిక్స్తో పాటు స్మోకింగ్ చేసే వాళ్ళకైతే ఇంకా ఇంకా చాలా దారుణంగా ఉంటుంది దీని పరిస్థితి. సో వాళ్ళకైతే ఇంకా బోత్ వాస్కులోపతి అండ్ న్యూరోపతి రెండు కంబైన్డ్గా వస్తాయి. దానివల్ల సడన్గా డిస్కలరేషన్ ఆఫ్ స్కిన్ రావటము, టోస్ డిస్కలరే డిస్కలరేషన్ అయిపోవటము, గ్యాంగ్రీన్ అయిపోవటం, సో వేళ్ళు తీసేయటం ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అండ్ మరియు the most important thing in diabetes is foot care. So మనం ఎలా ఫుట్ కేర్ చేసు చూసుకోవాలి. సో ఫస్ట్ యాన్యువల్లీ చెకప్స్ చేసుకోవాలండి. ఫస్ట్ న్యూరోపతి ఉన్న వాళ్ళకి ఈఈజీ తీసుకోవటం, నెక్స్ట్ నర్వ్ కండక్షన్ స్టడీస్ చూసుకోవటం, నెక్స్ట్ మరియు కలర్ డాప్లర్ చేయించుకొని వాళ్ళకి వెజల్స్ ఎలా ఉన్నాయో చూసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ డైలీ డైలీ ఏం చేయాలంటే ఫస్ట్ వాళ్ళు చూసుకుంటూ ఉండాలి, ఫుట్ ఎలా ఉంది, ఏమైనా కట్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఆన్లు అలాంటివి ఏమైనా ఫామ్ అవుతున్నాయా, నెక్స్ట్ మరియు ఏమైనా డిస్కలరేషన్ వస్తుందా, నెక్స్ట్ బ్లిస్టర్స్ అనమాట, నెక్స్ట్ నీటి బుడగల్లాగా అలాగే ఏమైనా ఫామ్ అవుతున్నాయా, ఇవన్నీ చూసుకోవాలి. అవి చూసుకోకపోతే ఏమవుతుందంటే బేసికల్లీ చిన్న చిన్న ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ లోపల లోపల మొత్తం తినేస్తూ ఉంటుంది. పాపం వాళ్ళకి తెలియదు. దగ్గరలో ఉన్న చిన్న చిన్న డాక్టర్ల దగ్గరికి వెళ్ళిపోయి మందులు తీసుకోవటం, అవి యాంటీబయాటిక్స్ లాగా వాడుకోవటం, ఇంజక్షన్ తీసుకోవటం. సో దానివల్ల వాళ్ళు చివరికి మా దగ్గరికి వచ్చేసరికి చాలా క్రోనిక్గా వస్తున్నారు అనమాట. అంటే మొత్తం కుళ్ళిపోయి, నెక్స్ట్ మొత్తం చర్మం అంతా నల్లగా అయిపోయి, సో ఇలాంటి కండిషన్స్లో వస్తున్నారు. So first early prevention, first ఏదైనా ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వస్తే కనుక మీకు దగ్గరలో ఉన్న సర్జన్ కానీ ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గర కానీ వెళ్ళి చూపించుకోవడం ప్రథమం. ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా పర్లేదు. సో అలా చూపించుకోవడం వల్ల మీకు అసలు what is the problem అనేది తెలుస్తుంది. సో ఈ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ అలా చూపించుకోలేదు, ఇప్పుడు మనం అలా వదిలేసాం అనుకోండి, ఏమవుతుంది, అలాగే ఆ ఇన్ఫెక్షన్ అనేది అలా పై వరకు అలా వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోయి వెళ్ళిపోయి అది బోన్ కనుక ఇన్ఫెక్ట్ అయితే ఆ బోన్ కాస్త పుచ్చిపోయిద్ది అనమాట. ఎక్కడి వరకు అయితే బోన్ పుచ్చిపోయిద్దో అక్కడ వరకు తీసేయాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పుడు small small bones, okay, foot వరకు ఉన్న బోన్స్ వరకు అయితే ఓకే, ఓకే అలా పైకి వెళ్ళిపోతూ ఇన్ఫెక్షన్ సెల్యులైటిస్ లాగా మొత్తం పై వరకు వెళ్ళిపోతుంది అనుకోండి, అది కాస్త it becomes a Very hazardous to the patient. అంటే ఎలా ఉంటుందంటే కొంతమందికి diabetic foot వచ్చిన వాళ్ళు కొంతమంది వన్ ఇయర్లో చనిపోయే అవకాశం ఉంది, కొంతమంది ఫైవ్ ఇయర్స్లో చనిపోయే అవకాశం ఉందన్నమాట మోర్టాలిటీ. ఎందుకు చనిపోతారంటే ఒక్కొక్కసారి అది బోన్కి ఇన్ఫెక్ట్ అయితే అనుకోండి, ఇంకా అలా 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 పై వరకు వెళ్తూ ఉంటుంది అనమాట. చిన్న చిన్న నీరులా కారటం. అండ్ ఒక్కొక్కసారి ఏమైందంటే ఈ కొంతమంది పేషెంట్స్కి లైక్ డయాబెటీస్ ఎక్కువగా ఉండడం, షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం, వాళ్ళకి కంప్లీట్గా బ్లడ్లో ఇన్ఫెక్షన్ పెరిగిపోయి కొంతమందికి కిడ్నీ షట్ డౌన్ అయ్యే మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారు అనమాట. Shut down kidney shut down అయిపోద్ది, ఏఆర్ఎఫ్లోకి వెళ్ళిపోతారు, సెప్సిమియా అనమాట. బ్లడ్ బ్లడ్లో ఇన్ఫెక్షన్ బాగా పెరిగిపోతుంది. So it is very important to prevent this diabetic foot as early as possible. దాని అసలు foot care is very very important for diabetics. ఎలా పడితే అలా తిరగటం, ఎలా పడితే అలా చెప్పులు వేసుకోవటం అలాంటివి ఉండకూడదు. నెక్స్ట్ మీకు ఏమైనా కెలోసిటీస్ కానీ కార్న్స్ కానీ వస్తే దగ్గరలో ఉన్న డాక్టర్ కానీ సర్జన్ కానీ లేకపోతే ఆర్థోపెడిక్ సర్జన్ మాత్రం కలవడం చాలా ఇంపార్టెంట్. అంతేకాని ఊర్లో ఐదు వందల రూపాయలు పెట్టి తీసేస్తున్నారు అని చెప్పేసి ఆనులు చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీపించుకోవటం, మళ్ళీ అది ఇన్ఫెక్ట్ అవ్వటం, లోపల లోపల తినేసి అసలు వాళ్ళకి తెలియదు పాపం. So and the proper dressings also very very important in diabetics. So అందుకే మీరు ఎక్కడ మా ఊరు దూరం అండి, జస్ట్ ఒక పది కిలోమీటర్లు అయినా సరే ఒక మంచి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి మీకున్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోండి. Next you have to improve your blood sugar levels by taking proper medication. So మీరు ఎలా ఫస్ట్ ఒక ఫస్ట్ టైం పేషెంట్ వచ్చారండి, వచ్చి మందులు తీసుకుంటారు షుగర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి. నెక్స్ట్ అవే మందులు వెళ్ళి మెడికల్ షాప్లో కొనుక్కోవటం, బ్లడ్ టెస్ట్లు చేయించుకోకపోవడం, ఇవన్నీ మీరు సాధారణంగా చేసే తప్పులు. ఇలాంటి తప్పులు చేయొద్దు. సో మీరు ఎప్పుడైనా సరే ఈ డయాబెటిక్స్ వీళ్ళు ఫస్ట్ ఏం చేయాలంటే ప్రాపర్గా ఒక డాక్టర్ ఫాలో అవ్వండి అండ్ మరియు మంచి మందులు తీసుకోండి, అవి కంటిన్యూస్గా వాడండి, టెస్టులు చేయించుకోవాలి ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి. నెక్స్ట్ హెచ్బి ఎంత ఎలా ఉంది, టెస్ట్లు ఎలా ఉన్నాయి, తినిన తర్వాత తినక తినకముందు తర్వాత నెక్స్ట్ త్రీ మంత్స్కి ఒకసారి హెచ్బిఏవన్సీ లెవెల్స్ చూసుకోవాలి. సో ఇలా మనం చూసుకోవటం వల్ల మనం ఈ డయాబెటిక్ ఫుడ్ని ప్రి ప్రివెంట్ చేయొచ్చు. Foot care in diabetes it plays a very big role. And have ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొంతమందికి ఎండ కోల్డ్కి అండ్ హాట్కి తేడా తెలియకపోవటం పాదాల కింద, అండ్ మరియు పల్స్ పల్స్ సరిగ్గా లేకపోవటం, ఇవన్నీ చూసుకోవాలి. అవన్నీ చూసుకోవటం వల్ల మీరు ఆ diabetic foot నుంచి మీరు బయటపడవచ్చు. అండ్ diabetic foot ఉన్నవాళ్ళు బేర్ ఫుట్ అనమాట. అంటే చెప్పులు లేకుండా నడవటం, ఇంట్లో చెప్పులు వేసుకోవాలి, బయట చెప్పులు వేసుకోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. సో కొంతమందికి ఏమవుతుందంటే ఇలా మొత్తం పైన పాదం వరకు అంతా ఇన్ఫెక్ట్ అయిపోవటం, వీళ్ళందరికీ ఏం చేస్తామంటే ఏదైతే కుళ్ళిపోయిందో అది మొత్తం నీట్గా తీసేసేసి ఆ తర్వాత రెగ్యులర్ డ్రెస్సింగ్స్ అనమాట. మనకి ఆ టిష్యూ అంతా పా పైనంతా మొత్తం ఎర్రగా వచ్చేంత వరకు డ్రెస్సింగ్లు చేస్తాం. ఒక్కొక్కసారి ఏమైందంటే మనకి వ్యాక్ డ్రెస్సింగ్ అని పెడతాం అనమాట. So negative pressure therapy, negative pressure wound therapy. So ఈ నెగిటివ్ ప్రెషర్ వూండ్ థెరపీ ద్వారా మనం ఏం చేస్తామంటే ఏదైతే మొత్తం ఆ లోపల ఉన్న సమ్ ఫ్లూయిడ్ అలాంటివి ఉంటాయో ఆ ఫ్లూయిడ్ అని తీసేసి నీట్గా మొత్తం ఆ గ్రాన్యులేషన్ టిష్యూ వచ్చేంతవరకు చూసుకొని it takes one month, mostly one or two months పడుతూ ఉంటుంది. It depends upon wound అనమాట. వాళ్ళకి ఎంత ఎంత ఎఫెక్ట్ అయ్యింది అనే దాన్ని బట్టి ఉంటుంది. సో మరియు ఆ నెగిటివ్ ప్రెషర్ వూండ్ థెరపీ చేసిన తర్వాత నెక్స్ట్ మరియు ఇంకొకసారి పిఆర్పి ద్వారా కూడా మనం ఈ వూండ్ హీలింగ్ని త్వరగా క్లియర్ చేసుకోవచ్చు. మరియు ఈ ఆఫ్టర్ then అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తామంటే స్కిన్ గ్రాఫ్టింగ్ అనమాట. చర్మం అయితే ఆయన ఉంటుందో ఆ తొడ చర్మం చేసి ఆ చర్మం మీదకి వేస్తాం. అలా వేయటం వల్ల మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే చాలా మందికి సెన్సేషన్స్ తెలియవు అనమాట. సెన్సేషన్ తెలియకపోవడం వల్ల కొంతమంది ఎండలోకి వెళ్ళి నిలబడిపోతారు. అలాగే పాపం వాళ్ళకి వేడికి చలికి తేడా తెలియదు. సో అలా తెలియకపోవటం వల్ల కింద నీటి బుడగలు రావటము పాదాలన్నిటికీ, సో దానివల్ల చిన్నగా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోవటము ఇవన్నీ ఉంటాయి. సో ఫస్ట్ పాయింట్ is వాళ్ళకి ప్రతిరోజు చూసుకోవాల్సింది అంటే నాకు ఎలా తెలుస్తుంది, నాకు స్పర్శ తెలుస్తుందా లేదా అనేది చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మరియు ఏమైనా కట్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఆన్లు ఏమైనా ఉన్నాయా, నాకు కొంచెం చిన్న పుళ్ళు ఏమైనా పడుతున్నాయా అనేది చూసుకుంటూ ఉండాలి ప్రతిరోజు ఖచ్చితంగా. నెక్స్ట్ వీళ్ళు ఉలెన్ సాక్స్ వేసుకోవాలి. ఆ ఉలెన్ సాక్స్ డైలీ వాష్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మరియు షుగర్ లెవెల్స్, షుగర్ లెవెల్స్ని ఎప్పుడు కంట్రోల్లో ఉంచుకోవాలి. Good diet, good balanced diet, diet plays very big role. Okay, next పలా ఇప్పుడు ఒక ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆయన దగ్గర కంటిన్యూస్గా వెళ్ళాలి. వెళ్ళి కరెక్ట్గా మీరు షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా, దాని తగ్గ మందులు తీసుకోవాలి. అంతేకాని ఈ మందుల విషయంలో మాత్రం మీరు కాంప్రమైజ్ అవ్వకూడదు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం ఇన్సులిన్ తీసుకుంటున్నామండి. ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే పాపం తెలియక వాళ్ళ ఇంట్లో అంటే it depends upon socio economic status, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు, డబ్బులు లేకపోవచ్చు. వాళ్ళు ఏం తీసుకెళ్తున్నారంటే అది తీసుకెళ్ళి కుండలో పెట్టుకుంటున్నారు. నా దగ్గరకు అలాంటి పేషెంట్లు కూడా వచ్చారు. సో కుండలో పెట్టుకోకూడదండి, అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దానికంటూ సర్టెన్ టెంపరేచర్ మెయింటైన్ చేయాలి ఆ ఇన్సులిన్ని, లేకపోతే అది పనిచేయదు. అలా పనిచేయకపోవడం వల్ల, అలా ఇన్సులిన్ తీసుకోవడం వల్ల కూడా చాలామంది ఇన్ఫెక్ట్ అయ్యారు. నేను అలాంటి కేసులు కూడా చూశాను.